lokam tum na de అత్యాచారం చేసి నూని ఊరి తీయాలి మేడ పట్టి గొంతు పిసి కాల పెట్టాలి నేను చెప్పేదంత లోక మొత్తం వీణ పడాలి మీ చెల్లి కోసం రోజైనా పడాలి నేను పాడేది పాటని కదు చిన్నారి మాటలే ఇవి కన్నులు కల్లారడి కాపాడేదెవరు మరి అమ్మాయిల వాకిళ్ల సంఖ్యంచి మరి రంగుల ముగ్గుల పొడి రక్తంగా మారిని పడి మమ్మీ నువ్వు ఇంట్లో వదిలేసి వెళితే అంకల్ నా పట్టి మీద మీద పడితే ఏమని చెప్పను నేను ఎవ్వరికి చెప్పను నేను మీదే మీద ఇంటి నేర్పించారు పెద్దోళ్ళు దేవుళ్ళు అని ఎందుకు మమ్మీ పుట్టించాడు డాడీ నన్ను అసలు వినాలనుకున్న నేను చిన్న మామ కథలు ఆడపిల్ల బాధలన్నీ చెప్పుకునే బాధలు పుట్టగానే చంపే సుట్టే తప్పుతుండే ముసురు చిన్న బట్టలు వేసుకుంటే చంపేయాల ఇంకెన్ని రోజు దాచుకుంటే ప్రాణం ఇలా నేను చదువుకోవాలా లేదా బడికి వెళ్ళాలా న్యూస్ పేపర్ మెన్ స్టోరీ అయిపోయా నివ్వాలా చిన్నపాపులతో కాలం గడపాల్సిన చిన్నారి మనిషి అనే ఉన్న క్రూర మృగాలకు పలైపోయి ఎనిమిదేళ్ల చిన్నారిని శిక్షించి అత్యాచారం చేసి కంగుల కథన మానవత్వాలికే మాయం మంచిగా విడిపోయింది కాలేజ్ పిల్లాని కాలేజ్ కెళ్ళాను డిస్టింక్షన్ కొట్టేసి డిస్ట్రిక్ట్ లు దాటాను సిటీకి రాగానే సిటీలు కొట్టారు నల్లగున్నానని నేను నవ్వుల పాలయ్యాను తల మీద చీపిసి దీవించి గురువులు నడు మీద చీపిసి కోరారు పరుగులు చిక్క పిల్లలాగా నేను తీశాను పరుగులు చనిపోయిన కూడ మీద పడ్డారు గురువులు ఏదో సాధితమని క్లాసెస్ కి వెళ్తే వ్యక్తి లవ్ అంటున్నా వెంట పదనే చిన్న చూపు

నుంచావుగా నా పెళ్లి కుసరువులను మూసావుగా ఇల్లుదిన ఇంటి పేరు మార్చారుగా ఆయన ఎడుపు కూడా నవ్వుతూ దాచానురా అమెరికా సంబంధం అన్నారు ముద్దట్లో వెన్నంటి వింటాను అన్నాడు అప్పట్లో అనుమానం తీసి దాచాడు గుప్పెట్లో దెబ్బలని కాచుకొని ఏడుస్తా చీకట్లో సోవి అనియా అది ఆయిల్ మార్క్ కాదు సిగరెట్ అని చెప్పాలంటే నాకు నోరు కాదు కొట్టుతున్న అంటే నేను కింద పడలేదు కోడలనుకున్న కానీ పని మనిషిని నేను నా కాలే కట్టి పుట్టిన నోట్లో పెట్టి కట్నమంటూ క్రికెట్ మట్టు తోటి కొట్టి ఎవరు బతులు